Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతి దినం తండ్రి నీ వాక్యాన్ని మాకు అందిస్తున్నావు. తండ్రి, ఈ దినము కూడా నీ వాక్యాన్ని ప్రభా మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయాన్ని అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం ఇరవై ఐదవ అధ్యాయం పదమూడు నుండి పదిహేను వచనములు. నమ్మకమైన దూత తనను పంపువారికి కోతకాలపు మంచు చల్లదనం వంటి వాడు. వాడు తన యజమానుల హృదయమును తెప్పరిల్లజేయును. కపట మనసు దానమిచ్చి డంబం చేయువాడు వర్షం లేని మబ్బును గాలిని పోలి ఉన్నాడు. దీర్ఘశాంతము చేత న్యాయాధిపతిని ఒప్పించవచ్చును. సాత్వికమైన నాలుక ఎముకలను నలగగొట్టును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సామెతల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం పదమూడు, పద్నాలుగు, పదిహేను వచనాలు విశ్వసనీయత, నిజాయితీ మరియు సహనం యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ ఉన్నాయి. నమ్మకమైన దూత తనను పంపువారికి కోతకాలపు మంచు చల్లదనం వంటి వాడు. వాడు తన యజమానుల హృదయమును తెప్పరిల్ల చేయునను పదమూడవ వచనం. నమ్మకమైన దూత అంటే సమర్థవంతంగా, విశ్వసనీయంగా పనిచేసే వ్యక్తి యొక్క అపారమైన విలువను తెలియజేస్తుంది ఈ వచనం. కోతకాలం అనేది అధిక వేడిమి, కష్టంతో కూడుకున్న సమయం. అలాంటి వేడిలో మంచు చల్లదనం ఎంత ఉపశమనాన్ని, పునరుత్తేజాన్ని ఇస్తుందో, తమను పంపిన వారికి సందేశాన్ని లేదా పనిని సమర్థవంతంగా, నమ్మకంగా పూర్తి చేసే వ్యక్తి కూడా అంతే ఉపశమనాన్ని, సంతృప్తిని కలిగిస్తాడు. అలాంటి వ్యక్తి తన యజమానుల హృదయాన్ని తెప్పరిల్లజేస్తాడు. అంటే వారికి గొప్ప సంతోషాన్ని, ధైర్యాన్ని మరియు నమ్మకాన్ని ఇస్తాడు. ఈ వచనం నమ్మకత్వం, బాధ్యత మరియు విశ్వసనీయత యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ ఉంది. సామెతల గ్రంథం పదమూడో అధ్యాయం పదిహేడవ వచనం, దుర్మార్గుడైన దూత కీడులో పడును, నమ్మకమైన రాయబారి స్వస్థత కలగజేయును. ఇది నమ్మకమైన దూత మంచి ఫలితాలను, ప్రయోజనాలను తెస్తాడని స్పష్టంగా చెబుతుంది. అలాగే మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, అతని యజమానుడు, బలా నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు కొంచెములో నమ్మకంగా ఉంటివి, నేను అనేకమైన వాటి మీద నియమితును, నీ యజమానుని సంతోషంలో పాలు పొందుమని అతనితో చెప్పున్నాడు. ఈ వచనం దేవుని దృష్టిలో కూడా నమ్మకత ఎంత విలువైనదో చూపిస్తుంది. చిన్న విషయాలను నమ్మకంగా ఉన్న వారికి పెద్ద బాధ్యతలు అప్పగిస్తారని, వారికి ఆశీర్వాదం లభిస్తుందని యేసయ్య వివరించాడు. అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం రెండవ వచనం, మరియు గృహ నిర్వాహకులలో ప్రతివాడును నమ్మకమైన వానిగా అగపడవలెను అంటుడు.
ఇది దేవునికి సేవ చేసే ప్రతి వ్యక్తి నమ్మకమైన వాడుగా ఉండాలని బోధిస్తుంది. కాబట్టి నమ్మకమైన గృహ నిర్వాహకులుగా మనం ఉందాం. మోసే దేవుని ఇల్లంతటిలో నమ్మకస్తుడుగా ఉన్నట్లు మనం కూడా అట్టి రీతిగా జీవిద్దాం. ఇప్పుడు పద్నాలుగు వచనాన్ని చదువుకుందాం. కపట మనసుతో దానమిచ్చి డంబం చేయువాడు వర్షం లేని మబ్బును గాలిని పోలి ఉన్నాడు. ఈ వచనం నిజాయితీ లేని దాన ధర్మాలు మరియు డంబమైన ప్రవర్తనను తీవ్రంగా విమర్శిస్తుంది. వర్షం కురుస్తుందన్న ఆశ కలిగించి చివరకు వర్షం కురిపించని మబ్బులు మరియు కేవలం శబ్దంతో కూడిన గాలి, అంటే ఉరుములు మెరుపులు ఉండి వర్షం లేని పరిస్థితి ఎలాంటి నిరుపయోగమైనవో, అలాగే నిజమైన ఉద్దేశం లేకుండా కేవలం గొప్పలు చెప్పుకోవడానికి దాన ధర్మాలు చేసేవారు కూడా అలాంటి వారే. వారు ఏదో చేస్తారని లేదా గొప్ప సహాయం అందిస్తారని ఆశ కల్పిస్తారు, కానీ వాస్తవానికి నిస్సారంగా ఉంటారు. ఇది నిజమైన చిత్తశుద్ధి మరియు క్రియలతో కూడిన నిస్వార్థ ప్రేమ యొక్క ప్రాముఖ్యతను బోధిస్తుంది. ఉపరితల ప్రదర్శనలను, ఆత్మస్థుతిని విమర్శిస్తుంది. మత్తయి సువార్త ఆరో అధ్యాయం రెండవ వచనం, కావున నీవు ధర్మం చేయనప్పుడు మనుష్యుల వలన ఘనత నొందవలనని వేషధారులు సమాజ మందిరములను వీధులను చేయులాగున నీ ముందర బోర ఊదింపవద్దు, వారు తమ ఫలం పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. నీవైతే ధర్మం చేయనప్పుడు నీ ధర్మం రహస్యంగా నిమిత్తం నీ కుడి చేయి చేయునది నీ ఎడమ చేతికి తెలియకుండా ఉండవలెను. అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును అని సెలవిస్తుంది. యేసు ప్రభు చెప్పబడినటువంటి ఈ మాట సామెతల గ్రంథం ఇరవై ఐదు పద్నాలుగులో చెప్పబడిన డంబమునకు నేరుగా వ్యతిరేకంగా దేవుడు రహస్యంగా చేసే దాన ధర్మాలను మెచ్చుకుంటాడని బోధిస్తూ ఉంది. కాబట్టి మనం రహస్యంగా చేద్దాం, దాన ధర్మాల విషయంలో గొప్పలు చెప్పుకోకుండా ఉందాం. మరి యాకోబు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదిహేను పదహారు వచనం, ఒక సహోదరుడైనను సహోదరైను దిగంబరులై ఆహారం లేక ఉన్నప్పుడు మీలో ఎవడైనను మీరు నెమ్మదిగా పొండి, చలి కాచుకోండి, కడుపు నింపుకోండి అని చెప్పి వారికి శరీరంకు కావలసిన ఇయ్యకుంటే ఏమి ప్రయోజనం? కేవలం మాటలతో ఉపరితల ప్రదర్శనలతో సరిపెట్టడం నిరుపయోగమని నిజమైన సహాయం క్రియల ద్వారానే యాకోబు బోధించాడు. ఇది వర్షంలేని మబ్బుతో పోల్చబడిన కపట స్వభావాన్ని ప్రతిబింబిస్తుంది. ఇప్పుడు పదిహేను వచనాన్ని చదువుకుందాం. దీర్ఘశాంతం చేత న్యాయాధిపతిని ఒప్పించవచ్చును, సాత్వికమైన నాలుక ఎముకలను నలగగొట్టును. ఈ వచనం దీర్ఘశాంతం అంటే సహనం మరియు సాత్వికమైన మాటలు అంటే మృదువైన దయగలిగిన మాటల యొక్క అద్భుతమైన ప్రభావాన్ని వివరిస్తుంది. సహనముతో ఓర్పుతో వ్యవహరించడం ద్వారా కఠినమైన న్యాయాధిపతిని కూడా ఒప్పించవచ్చు. అలాగే సాత్వికమైన నాలుక అంటే కోమలమైన మృదువైన జ్ఞానంతో కూడిన నమ్మకమైన మాటలు చాలా శక్తివంతమైనవి. అది ఎముకలను నలగొట్టును అంటే అంటే అత్యంత కఠినమైన సమస్యలను కూడా పరిష్కరించగలదు.
దృఢమైన అడ్డంకులను తొలగించగలదు, కఠినమైన హృదయాలను మెత్తపరచగలదు, లేదా తీవ్రమైన వైరుధ్యాలను శాంతింపజేయగలదు. ఇది ఓర్పు, దయ మరియు మృదువైన సంభాషణ యొక్క అద్భుతమైన ప్రభావాన్ని నొక్కి చెబుతూ ఉంది. దూకుడు లేదా ఆవేశపూరితమైన మాటల కంటే ఇవి ఎంత ప్రభావవంతమైనవో చూపిస్తుంది. సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం మొదటి వచనం అంటుంది, మృదువైన మాట క్రోధమును చల్లార్చును, కఠినమైన మాట కోపమును రేపును. ఇది సాత్వికమైన నాలుక యొక్క ప్రభావాన్ని మరింత స్పష్టంగా వివరిస్తుంది. అలాగే అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం రెండవ వచనం, సమస్త దీనత్వంతోనూ సాత్వికంతోనూ దీర్ఘశాంతంతోనూ ఒకరినొకడు ప్రేమతో సహించుచు అంటాడు. క్రైస్తవులు తమ సంబంధాలలో దీర్ఘశాంతం మరియు సాత్వికం కలిగి ఉండాలని పౌలు ఈ వచనం ద్వారా బోధిస్తూ ఉంటున్నాడు. అలాగే కొలొస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనం, కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారై పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్టుగా మీరు కనికరం గల మనసును, దయను, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి అంటాడు. ఈ వచనం సాత్విక మరియు దీర్ఘశాంత అనే విశ్వాసాలు కలిగి ఉండాల్సిన లక్షణాలని స్పష్టం చేస్తుంది. అలాగే తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం రెండవ వచనం, ఎవరిని దూషింపకుండాను పోరాటమునకు దేకుండను ప్రతి విషయములోనూ సమస్త మనుషులెడల సంపూర్ణమైన సాత్వికమును కనపరుచుచు దీన మనసుకులే ఉండవలని వారికి జ్ఞాపకం చేయుము అంటాడు. ఈ సామెతలు మరి వాటికి సంబంధించిన బైబిల్ వచనాలు విశ్వసనీయతతో కూడిన సేవ, చిత్తశుద్ధితో కూడిన దాన ధర్మాలు మరియు సహనంతో కూడిన మృదువైన సంభాషణ జీవితంలో విజయానికి మరియు ఆరోగ్యకరమైన సంబంధాలకు ఎంత కీలకమో వివరిస్తాయి. అవి బాహ్య ప్రదర్శనల కంటే అంతర్గత స్వభావం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ ఉంటున్నాయి. దేవుడు ఈ కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియా పరలోకపు తండ్రి, నిత్య జీవం గల దేవా, నీకు స్తోత్రములు తండ్రి. సామెతల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం పదమూడు నుండి పదిహేను వచనాల ద్వారా మీరు మాకు నేర్పిన లోతైన సత్యాలకే మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నమ్మకమైన సేవ ఎంత విలువైనదో, కపటమైన దానం ఎంత నిరుపయోగమో, మరియు దీర్ఘశాంతంతో మృదువైన మాటలు ఎంత శక్తివంతమైనయో మీరు మాకు తెలియచేశారు తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రభువా, మా జీవితాలలో విశ్వసనీయతను పెంచండి. మేము మీరు అప్పగించిన ప్రతి పనిలో, ఇతరులు మమ్మల్ని నమ్మిన ప్రతి విషయంలో కోతకాలపు మంచు చల్లదనములో ఉపశమనాన్ని, నమ్మకాన్ని కలిగించే వారిగా ఉండటానికి సహాయం చేయండి. మా మాటలలో, క్రియలలో చిత్తశుద్ధిని ప్రసాదించండి. కేవలం బయట వైపు కోసం కాకుండా నిజమైన ప్రేమతో, నిస్వార్థ మనసుతో జీవించటాన్ని మాకు నేర్పించండి. వర్షం లేని మబ్బులా, గాలిలా కేవలం డంబం చూపించే వారిగా కాకుండా క్రియలతో, నిజమైన సహాయముతో జీవించేలా మమ్మల్ని మార్చండి. అలా దీర్ఘశాంతాన్ని మరియు సాత్వికమైన నాలుకను మాకు దయచేయండి. ఎదురయ్యే సవాళ్లలో, కఠినమైన పరిస్థితుల్లో కూడా ఓర్పుతో వ్యవహరించటానికి మాకు సహాయం చేయండి. మా మృదువైన మాటలు ఎముకలను నలగొట్టేలా, కఠినమైన హృదయాలను మెత్తబరిచేలా, వివాదాలను శాంతింపజేసేలా శక్తివంతంగా ఉండటానికి కృపను అనుగ్రహించండి. మా జీవితాల ద్వారా మీ నామానికి మహిమ కలుగును గాక. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ విన్నపములన్నీ మా ప్రభువును రక్షకుడు యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.